Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మకర రాశి వారు ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. శ్రవణ నక్షత్రం వారికి అక్టోబర్ 3వ తారీఖు నుంచి నవంబర్ 1వ తారీఖు వరకు 6వ ఇంట కుజుడు, 9వ ఇంట రవి బుధులు, 10వ ఇంట శుక్రుడు. వీరి స్థితి వలన స్త్రీల వ్యవహారాల్లో ఇబ్బందులు, కుటుంబాల్లో చిక్కులు, కీర్తి ప్రతిష్టలు, వృధా ఖర్చులు పెరుగుతాయి. వీరికి సంవత్సర ఫలితములు గురు ఫలితము స్థిరత్వం లేకపోవడం వల్ల కలహములు, ధనం వల్ల రిపీట్ కలహములు, జనం వల్ల అపకీర్తి, తదుపరి వృత్తి చేతి వృత్తులందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, మంచి ఆలోచనలు క్రియాత్మక దిశగా సాగుతాయి. అన్ని వైపుల నుంచి ధనలాభము, ఆకస్మిక ధనలాభము. శని ఫలితముల వల్ల విచారములు, వృధా కలహములు, ధన నష్టము, ప్రయత్న కార్యములు నెరవేరవు, పాప కార్యములందు అభిరుచి, స్వజన విరోధము కలుగును. రాహు ఫలితముల వల్ల అపకీర్తి, మనస్తాపము, సహోదరులతో కలహములు, కష్టములు ప్రాప్తించును. కేతువు యొక్క ఫలితములు పశు నష్టము, ధన ధాన్య నష్టములు, కార్య విఘ్నములు, రావలసిన ఫలితములు ఆగిపోవడము, అనుకున్న కార్యాల్లో విఘ్నాలు ఎదురవుతాయి.
మకర రాశి ఈ నెలలో కుజుడు కర్కాటకంలో సంచరించుచుండడం వల్ల నేత్ర సంబంధిత రోగములు, నేత్ర సంబంధిత వ్యాధులు, వైవాహిక జీవితంలో మనస్పర్ధలు కలిగించును. రవి కన్యలో సంచరించుచుండగా ఆపదలను, దైన్యమును, ఆత్మీయుల నుండి ఎడబాటును, మనోవ్యాకులతను కలిగించును. శుక్రుడు బుధుడు తులాలో సంచరించుచుండగా సుఖమును, అధికారులతో విరోధమును కలిగించును. కుజుడు మిథునంలో సంచరించుచుండగా సుఖమును, జ్వరమును, అనుచిత భావములను, పుత్రుల మూలకంగా వ్యధను కలిగించును. కుటుంబ పరంగా వీరికి అన్ని రకాలుగా మంచి ఉన్నతి కనబడుతుంది. పెద్దల సహాయ సహకారాలు, సంఘంలో పలుకుబడి, ఇంట్లో అనుకూలమైన వాతావరణము, సోదర సోదరీల మధ్య మంచి అన్యోన్యతా వాతావరణము, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా మంచిగా ఉండడము, ఎటువంటి అనారోగ్య సూచనలు లేకపోవడము, ఆశ్వీజ మాసంలో వీరికి కష్టం మీద, అతి కష్టం మీద ఎంతో ప్రయత్నం చేస్తేనే కానీ ప్రభుత్వ కార్యాలయంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు నెరవేరుతాయి. తండ్రికి అనారోగ్య సూచనగా గోచరిస్తోంది. ఏ పని చేసినా లాభ నష్టాలు సమానంగా వర్తిస్తాయి. అనవసరమైన ధర్మం చేసి కృషి యందు అభివృద్ధి లేకపోవడం, అంటే దాన ధర్మాలు చేసినా వీరికి ఫలితాలు రాకపోవడము, ఉద్యోగంలో స్థానచలనములు గోచరిస్తున్నది. ఇప్పుడు ఏ ఏ రంగాల్లో ఎవరెవరికి ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా వ్యవసాయదారులకు మొదటి పంట చేతికంది వచ్చి వారు ఆశించిన దానికన్నా మంచి ఆదాయం వస్తుంది, మంచి లాభాలు కూడా వస్తాయి. అనుకున్న దానికన్నా వీరు అంచనా తారుమారయ్యి విశేషమైన ధనాదాయం కలుగుతుంది. మీరు పాత అప్పులు తీరిపోయి కొత్త అప్పులకు మాత్రం ప్రయత్నం ప్రథమార్థంలో చేయకండి, ద్వితీయార్థంలో చేయండి. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మీకు సత్వరమే అందుతాయి. వాణిజ్య పంటలు కనుక వేసిన వాళ్ళకి అధిక లాభాలు చేకూర్చి పెడుతుంది. కౌలుదారులకు కొంచెంత కష్టకాలంగా చెప్పబడింది. వారు అనుకున్న దానికన్నా తక్కువ ఆదాయం పొందేటట్టుగా ప్రథమార్థంలో గోచరిస్తోంది. ఇది ద్వితీయార్థంలో మరింత ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. పౌల్ట్రీ రంగాల వారికి కూడా మంచిగానే ఉంది. వారు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనాన్ని పొందే అవకాశం కనబడుతోంది. లాభాల పంటను పండిస్తారు. తదుపరి ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే అధికారులతో ఇబ్బందులు, ఎంత ఒదిగి ఉన్నా కానీ వీరి మాటకు పెడార్థాలు తీసి వీరిని ఒకంత ఇబ్బందిని గురి చేసేటట్టుగా కనబడుతోంది. ఎటూ తప్పించుకోలేని స్థితిగా గోచరిస్తోంది. ప్రథమార్థంలో ఈ అవకాశం కనుక ఉంటే ఈ ఒత్తిడి ద్వితీయార్థంలో మీకు తొలగిపోతుంది.
అత్యంత జాగ్రత్తతో ఈ సమయంలో మీరు అత్యంత జాగ్రత్తతో ఒడుపుగా నేర్పుగా నడవాలి. సహోదరులతో మాట పట్టింపులు ఉంటాయి, జాగ్రత్తగా మెలగాలి. కంపెనీలు మారే అవకాశం కూడా కనపడుతోంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏ కంపెనీ మంచిది, దీనికన్నా బెటర్ ఏది అనేది మీరు ప్రథమార్థంలో సర్వే చేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నించినట్టయితే తప్పకుండా సక్సెస్ సాధించి మీరు ఏ ప్యాకేజ్ అయితే కోరుకుంటున్నారో, ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో మీకు ఆయా రంగంలో ఆ ప్యాకేజీతోనే మీకు ఉద్యోగం వచ్చేటట్టుగా సూచన కనబడుతోంది. తదుపరి కొత్తగా ఉద్యోగంలోకి చేరాలనుకున్న వాళ్ళు ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగంలో కానీ మీకు ఏది అనుభవం ఉందో ఆ రంగంలో కాకుండా వేరే రంగంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే అక్కడ మీరు సక్సెస్ సాధించేటట్టుగా కనబడుతోంది. పాత బకాయిలు, ఎరియర్స్ ఏవైనా ఉంటే కనుక అవి మీ చేతికి అందుతాయి. గతంలో చేసిన రుణాలు ఏవైనా ఉంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలోనే మీకు రుణ విముక్తి కలుగుతుంది. తదుపరి మీకు అన్ని వైపుల నుంచి ఏరియర్స్ అంటే ధనప్రాప్తి కలిగేటట్టుగా కనబడుతోంది. భూ, గృహ, వస్తు, వాహనము, బంగారము ఈ మాసంలో మీరు ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ కొనుగోలు చేసేటట్టుగా కనబడుతోంది. ఒకవేళ చేసేటట్టుగా ఉంటే కనుక ఆ ఆలోచన ఉంటే ఏదైతే మీరు కొనుగోలు చేద్దామనుకుంటున్నారో మీ నక్షత్రానికి సరిపడ నక్షత్రం, మంచి నక్షత్రం చూసుకొని పండితులకు చూపించి లేదా మీరే చూసుకొని కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తదుపరి రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తోంది. ప్రజలలో అధిష్టానం దగ్గర నుంచి, ప్రజల నుంచి అధిష్టానం దగ్గర నుంచి కూడా మంచి ఆదరణ కనబడుతోంది. మీరు ఏ పదవిలో ఉంటారో దానికి మించిన పదవికి వెళ్ళే అవకాశం గోచరిస్తోంది. ప్రథమార్థంలో ప్రయత్నం చేసి దాన్ని ద్వితీయార్థంలో కనుక మీరు అమలుపరిచినట్టయితే మీరు కోరుకున్న పదవి మంచి ఓట్లతో గెలిచే అవకాశం కనబడుతోంది. కానీ దాన్ని మీరు మాట మంచితనంతో, మీ చాకచక్యంతో ప్రజల సమస్యలను పరిష్కరిస్తే కనుక మీరు ఆ స్థానంలో చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు చూసుకున్నట్టయితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి ర్యాంకులు వస్తాయి, కోరుకున్న సీటు మీ వశమవుతుంది. విదేశంలో చదవాలి అని అనుకున్న వారికి ప్రథమార్థంలో అప్లికేషన్ పెట్టుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. ఈ కోర్సు కాకుండా వేరే ఏదైనా కోర్సులో చేరాలి అని అనుకున్న వారు బుధవారం నాడు కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. తర్వాత గణేష ప్రార్థన, సరస్వతి ప్రార్థన తప్పక చేయవలసిందిగా సూచన. గణేష మంత్రం, సరస్వతి మంత్రం చేయాలి. గణేష అష్టకం కానీ సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి కానీ చేసుకున్నట్టయితే సత్వరమే మీకు ఫలితాన్ని కనిపిస్తుంది. గణేష మంత్రం ఓం ఐం గం గణపతియే నమః ఓం ఐ గం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని నిదానంగా 108 సార్లు జపించుకుని గరికమాలను స్వామివారికి సమర్పించి కుడుములు కానీ, చెరుకు కానీ, అరటిపండు కానీ లేదా బెల్లాన్ని కానీ నైవేద్యం పెట్టి మీ కోరికలు కనుక స్వామివారికి విన్నవించుకున్నట్లయితే సత్వరమే మీరు అనుకున్నది సాధిస్తారు. సరస్వతీదేవి అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి ఓం వాగ్దేవ్యై నమః అనే మంత్రాన్ని మళ్ళా చెప్తున్నాను, అక్షర దోషం లేకుండా చదవండి. ఓం వాగ్దేవ్యై నమః అనే అమ్మవారి ఈ మంత్రాన్ని తెల్లని పుష్పాలతో అమ్మవారిని అర్చిస్తూ తెల్లని పిండి వంటలు కానీ తెల్లని పదార్థం కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీ సంకల్పం చెప్పుకున్నట్టయితే సత్వరమే మీరు అనుకున్న సంకల్పాన్ని సాధించుకోగలుగుతారు. తదుపరి విదేశ విద్యలకు కానీ, విదేశాలలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కానీ, ఆయా ఇన్స్టిట్యూషన్స్ కానీ యూనివర్సిటీని కానీ మీరు ముందుగా ఎంక్వైరీ చేసుకుని ప్రథమార్థంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే ద్వితీయార్థంలో దానికి కనుక అమలుపరిచినట్టయితే మీరు అనుకున్నది వెంటనే వెళ్ళగలుగుతారు. తదుపరి పరిహారాలు, సూచనలు. మరింత మంచి ఫలితాల కోసము, మరింత సత్వరంగా మీ కోరికలు తీరడం కోసము చిన్న చిన్న పరిహారాలు, సూచనలు చెప్పడం జరిగింది. ఇవి నక్షత్రాల వారీగా చెబుతాను. ఉత్తరా నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదివారం నియమాలు పాటించండి, మాంసాహారాన్ని నిషేధించండి, సూర్యుడికి తప్పకుండా తులసి మొక్కలో అర్ఘ్యాన్ని ఇవ్వండి, సూర్య అష్టకం జపించండి, లేదా సూర్య గాయత్రి చదవండి, లేదా సూర్య అష్టకం సప్తాశ్వరథమారూఢం ప్రచండ కశ్యపాత్మజం అనే శ్లోకం ఉంది కదా, దాన్ని మీరు 18 సార్లు కానీ 7 సార్లు కానీ జపం చేయండి. ఆ తదుపరి సూర్య స్వామికి రాగి పాత్ర కొని ఎవరికైనా దేవాలయంలో ఆదివారం నాడు దానంగా ఇచ్చేయండి. దానిలో బియ్యం పోసి కానీ లేదా అక్షంతలు వేసి కానీ దక్షిణ పెట్టి చిన్న రాగి పాత్రతో దాన్ని మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే మీకు గతంలో ఉండే శత్రుబాధలు కానీ లేదా ఇంట్లో కుటుంబంలో మీపై గిట్టని వారి వల్ల వచ్చే నరదృష్టి కానీ అది మీకు పోతుంది. సోమవారం పూట ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి, శివాలయాలు దర్శనం చేయండి, సోమవార నియమాలను పాటించండి. ఏకభుక్తం చేస్తే మరీ మంచిది.
పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108కి తక్కువ కాకుండా సాయంత్రం పూట చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ప్రతిరోజు చంద్రుణ్ణి చూస్తూ ఓం సో సోమాయ నమః, లేదు అంటే ఓం చం చంద్రాయ నమః, ఈ రెండు మంత్రాలు ఏది మీకు సులువు అనిపిస్తే అది చదువుకుంటూ కనీసం 5 నిమిషాల పాటైనా లేదా 108 సార్లు ఈ మంత్రం చదువుకుంటూ చంద్రుణ్ణి దర్శనం చేసుకున్నట్టయితే చంద్ర సంబంధిత దోషాలు కానీ, చంద్ర సంబంధిత వ్యాధులు కానీ, చంద్ర సంబంధిత మనోవ్యాకులత కానీ పోయి చంద్రుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం వాళ్ళు మంగళవార నియమాలు పాటించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించాలి, మాంసాహారాన్ని నిషేధించాలి. ఏదైనా మనం పరిహారం పాటించేటప్పుడు ఆయా వారాల్లో మాంసాన్ని నిషేధిస్తే చాలా మంచిదిగా ప్రత్యేకమైన సూచనగా చెప్పడం జరిగింది. ఒక్క రోజుకి ప్రమాదం లేదు కదండి. తదుపరి మీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించండి, స్వామివారి ఆలయాలకు వెళ్ళండి, లేదు స్వామివారికి అభిషేకాలు చేయండి, ఆయనకి ఇష్టమైన నైవేద్యాన్ని పువ్వులని సమర్పించండి. రాహుగ్రహ దోషాలున్నా, కాలసర్ప దోషాలున్నా సంతానం కోసమైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, సుబ్రహ్మణ్య కవచాన్ని పఠించాలి లేదా వినండి. ఈ పరిహారాలు పాటించి మీరు అనుకున్న పనుల్లో విజయాన్ని సాధించి సూచనలుగా చెప్పడం మాత్రమే జరిగింది. వ్యక్తిగత పరిహారాల కోసము మీ మీ వ్యక్తిగత వివరాలను కనుక పండితులకు ఇచ్చినట్లయితే మరింత మంచి ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. ఈ పరిహారాలు సూచనలు మీ ఉన్నతి కోసమే తప్ప ఇవి గోచార ఫలితాలు. మీకు ఇంకా వ్యక్తిగత ఫలితాలు కావాలి అని అనుకుంటే మీ వివరాలను, మీకు సంబంధించినటువంటి వివరాలను మీ మీ దగ్గరలో ఉన్న ఆ జ్యోతిష పండితులకు ఇచ్చి తగిన సూచనలు, వారి యొక్క సలహాలు పాటించి మీ కష్ట నష్టాలని దూరం చేసుకుని అన్నిటా విజయం సాధిస్తారని, సాధించాలని కోరుకుంటున్నాను. నమస్తే.